సంగం మండలం సంగంలో ఘనంగా గణనాథుడి శోభాయాత్ర నిర్వహించారు. శివాలయం సెంటర్లోని ఇరవై అడుగుల గణనాథుడి విగ్రహాన్ని చివరి పదమూడో రోజున ఘనంగా అత్యంత వైభవంగా నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. మండలంలో ఎక్కడా లేని విధంగా విగ్రహానికి క్రేన్తో విద్యుత్ దీపాలు అమర్చి ప్రత్యేక ఆకర్షణగా నిలిపారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు తలెత్తకుండా పోలీసులు పెద్ద ఎత్తున చర్యలు చేపట్టారు. సాయంత్రం ఎనిమిది నుండి పదకొండు గంటల వరకు విద్యుత్ సరఫరా నిలిపివేసి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా కరెంటు వారు ముందస్తు జాగ్రత్తలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు భారీ ఎత్తున పాల్గొన్నారు. సంగం మండలం సంగంలో ఘనంగా గణనాథుడి శోభాయాత్ర నిర్వహించారు. శివాలయం సెంటర్లోని ఇరవై అడుగుల గణనాథుడి విగ్రహాన్ని చివరి పదమూడో రోజున ఘనంగా అత్యంత వైభవంగా నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. మండలంలో ఎక్కడా లేని విధంగా విగ్రహానికి క్రేన్తో విద్యుత్ దీపాలు అమర్చి ప్రత్యేక ఆకర్షణగా నిలిపారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు తలెత్తకుండా పోలీసులు పెద్ద ఎత్తున చర్యలు చేపట్టారు. సాయంత్రం ఎనిమిది నుండి పదకొండు గంటల వరకు విద్యుత్ సరఫరా నిలిపివేసి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా కరెంటు వారు ముందస్తు జాగ్రత్తలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు భారీ ఎత్తున పాల్గొన్నారు.